స్వాతంత్ర ఉద్యమ సమయంలో భారతీయులను ఏకం చేయడానికి స్వాతంత్ర ఉద్యమ నిర్మాత బాలగంగాధర్ తిలక్ ఏర్పాటు చేసిన వినాయక చవితి మండపాలు నేడు దారి తప్పుతున్నాయని సమరసత సేవా ఫౌండేషన్ జిల్లా ధర్మ ప్రచారక్ పడాల రఘు అన్నారు. పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో జరిగిన మండల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సినిమా పాటలు, అసభ్యకరమైన నృత్యాలు వినాయక చవితి ఉత్సవాల్లో చోటు చేసుకుంటున్నాయని ప్రతి ఒక్కరూ ఈ పద్ధతిని మార్చుకోవాలని సూచించారు. ఆధ్యాత్మిక చింతనతో, భక్తిభావంతో భారతీయులందరూ బాలగంగాధర్ తిలక్ ఆశయ సాధనకు కృషి చేయాలని, విదేశీ మతాలకు దూరంగా ఉంటూ అందరూ ఐక్యంగా శాస్త్రం ప్రకారం ఈ పండుగ జరుపుకోవాలని కోరారు. ఈ సమావేశంలో మండల కన్వీనర్ కరెడ్ల చక్రి, మహిళా కన్వీనర్ పేపకాయల వెంకటలక్ష్మి, మండల జట్టు సభ్యులు బంగారు అప్పలాచార్యులు, ఝాన్సీ రాణి, సంధ్య, ధర్మ ప్రచారక్ అక్వర్పు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వినాయక మండపాల్లో మరి అసభ్యకరమైనటువంటి నృత్యాలు, సినిమా పాటలతో మన మండపాలు ఏర్పాటు చేస్తున్నారు. అయితే స్వతంత్ర ఉద్యమ సమయంలో స్వతంత్ర సమరయోధుడు శ్రీ బాల గంగాధర తిలక్ గారు ఆ రోజు భారతీయులు ఏకం చేయడం కోసమని ఈ మండపాలని రోడ్డు మీద తీసుకురావడం జరిగింది. వారి యొక్క ఆశ సాధనకి మనందరం కూడా కంకణం కట్టుకుని ఈరోజు ఇదే సంస్కృతిని మనం దూరం పెట్టి మన భారతీయులందరూ ఏకం కావడానికి ఈ వినాయక మండపాలు ఎంతో దోహదపడతాయి. కనుక ప్రతి భారతీయుడు కూడా ఈ వినాయక మండపోత్సవాల్లో ఈ అసభ్యకర నృత్యాలు మానేసి భక్తి భావంతో, ఆధ్యాత్మిక చింతనతో ఈ కార్యక్రమం నిర్వర్తించుకోవాలని చెప్పేసి సమరసేవ ఫౌండేషను గ్రామ ధార్మిక జట్లకి పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు పెదపూడి మండలంలో జరిగే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా వినాయక మండపాలు విషయంపై మరి మన సభ్యులకు సూచించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అసభ్యకరమైన విషయాల్లో దూరంగా ఉండి ఆధ్యాత్మిక భావంతో, భక్తి భావంతో ఈ ఉత్సవాలు అందరూ ఐక్యంగా చేసుకోవాలని, బాలగంగాధర తిలక్ గారి యొక్క ఆశ సాధనకి మనం కూడా కృషి చేయాలని, వారి ఆత్మ శాంతి కలిగే విధంగా మనం మన శాస్త్ర పద్ధతిలో మంచి భక్తి భావంతో ఈ ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పి అందరికీ మనవి చేయడం జరిగింది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.